కర్తవ్యాన్ని నిర్వహించేటపుడు మన బుద్ది ఏ విధంగా ఉండాలి? భగవద్గీత ఏం చెబుతుంది? ఈ విషయం సాంఖ్యయోగంలో నలభై ఎనిమిదవ శ్లోకంలో కనబడుతుంది. యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. ఫలితమునందు ఆసక్తిని వీడి సిద్ధి అసిద్ధులయందు సమత్వభావమును కలిగియుండి కర్తవ్యమును నెరవేర్చవలెను. ఈ కర్తవ్య కర్మలను ఆచరించినప్పుడు రాగద్వేషములు, హర్షశోకములు ఉండకూడదు. వస్తువులయందు, పదార్థములయందు, ప్రాణులయందు విషమభావము కలిగియుండక నిత్యము సమభావమున స్థితుడై ఉండవలయును. వ్యక్తి కర్తవ్యమును నెరవేరుస్తున్నప్పుడు అది నెరవేరొచ్చు లేదా నెరవేరకపోవచ్చు. నెరవేరినా నెరవేరకపోయినా సమంగా స్వీకరించాలి.